Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో వ్యవసాయ బిల్లుకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఏఐసీసీ కార్యదర్శి చిన్నారెడ్డి పాల్గొన్నారు. ఆత్మకూర్ ఇందిరాగాంధీ చౌక్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో వారు మాట్లాడుతూ వ్యవసాయ బిల్లు రైతులను కూలీగా మారుస్తుందన్నారు. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి 3 వ్యవసాయ బిల్లులు రైతుల సంక్షేమం కొరకు కాకుండా కార్పొరేట్ సంస్థలకు లాభం చేకూర్చే విధంగా ఉన్నాయని వారు అన్నారు. రైతు సంక్షేమం కోసం దేశవ్యాప్తంగా 2 కోట్ల సంతకాలు సేకరించి ఈ నెల 14వ తేదీన రాష్ట్రపతికి అందజేయడం జరుగుతుందని ఆయన మీడియా సమావేశంలో అన్నారు. ఈ కార్యక్రమంలో రాజుల అసిరెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి, జిల్లా ఉపాధ్యక్షులు మొగలి శ్రీధర్ గౌడ్, టౌన్ ప్రెసిడెంట్ రహమతుల్లా, పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir. మొన్న జరిగినటువంటి వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో దేశంలో ఏ రైతు ఊహించని విధంగా బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక ఒక 3 బిల్లులు పాస్ చేయించుకుంది.
మూసేసి
ఎంత దురదృష్టం అంటే మోడీ గారు ప్రధానమంత్రి అయి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారంలోకి వచ్చి 6.5 సంవత్సరాలు అయితా ఉంది.
కనిపిస్తుంది.
వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెప్తా ఉన్నారు, దేశంలో ఉండేటువంటి రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తా ఉన్నటువంటి మాట చెప్తా ఉన్నారు. ఒక రైతుగా నేను కూడా ఆశపడ్డా, ఏ విధంగా చేస్తాడు మోడీ గారు, ఇవాళ నాకు ఎకరాకు వడ్లు పండిస్తే ఒక 20,000 మిగిలే చోట 40,000 ఏమైనా మిగిలే అవకాశం వస్తుందా, ఏం చేయబోతాడు, ఈయన ఏమైనా మంత్రం చేస్తాడనేటువంటి ఆలోచనలో మేము ఉంటున్నాం.
కొంచెం
కానీ ఈరోజు రైతు ఆదాయం రెట్టింపు కాదు కదా, రైతు ఆదాయం సగానికి సగం పడిపోయే విధంగా వాళ్ళు చట్టాలు తీసుకొచ్చారు పార్లమెంట్ అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.
కిందికి చాలే.
వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి చట్టం ఈ రోజు రైతు ఆయన పండించిన పంటని దేశంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనేటువంటి మాట పెట్టినారు. అది ఎవరికైనా అర్థమయ్యే భాషేనా ఇది? ఇవాళ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతాంగం అందరూ చిన్న సన్నకారు రైతాంగం 90% మంది ఉన్నారు. ఆ 90% మంది ఉండే చిన్న సన్నకారు రైతాంగం వాళ్ళు పండించే కొద్ది పంటని వాళ్ళ ఆత్మకూరు మార్కెట్ కంటే తెస్తారు, మదనాపురం మార్కెట్ కంటే తెస్తారు. కానీ వాళ్ళు దేశంలో అంటే అది ఎవరికి సాధ్యమయ్యే పని కాదు, అర్థమయ్యే పని కూడా కాదు. దీని ముసుగులో, ఈ మాటల ముసుగులో ఇలా కార్పొరేట్ సంస్థలైన అంబానీలకు, అదానీలకు వ్యవసాయం అప్పజెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం ఉందనేటువంటి భావన అందరికి కలుగుతా ఉంది. ఎందుకంటే మొన్న కరోనా పోయిన డిసెంబర్లో మొదలైంది, రేపు డిసెంబర్ వస్తే సంవత్సరం అవుతుంది. కరోనా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని కబలిస్తా ఉందనేటువంటి మాట మనం వింటా ఉన్నాం. భారతదేశంలో కూడా లాక్డౌన్ మార్చిలో పెట్టి దాదాపుగా ఒక 2 నెలలు పైన మనం లాక్డౌన్ లో ఉన్నాం. అంటే ఏ ఒక్క కార్యకలాపం ఈ పట్టణ ప్రాంతాల్లో జరగలేదు. స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, హోటల్స్ కానీ, సినిమాలు కానీ, లేకుంటే మాల్స్ కానీ, షాపులు కానీ, బస్సులు కానీ, రైళ్లు కానీ, కరోనా ఉండని, కోవిడ్ ఉండని, ఏముండని గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం మాత్రం ఆగలేదు. రైతు గాని రైతు కూలీ మాత్రం యథావిధిగా వ్యవసాయం చేసుకున్నారు, ఉత్పత్తి చేసినారు, దేశ ప్రజలకు అన్నం పెడతా ఉన్నారు రైతు. అలాంటి వ్యవసాయ రంగాన్ని తమ గుప్పిట్లోకి తెచ్చుకుంటే కరోనా వచ్చినా, పట్టణాల్లో ఏదైనా కార్యక్రమం జరగకపోయినా గ్రామీణ ప్రాంతాల పైన మా వ్యాపారాలు నడుస్తాయన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఈ రోజు ప్రధానమంత్రి పైన ఒత్తిడి తెచ్చి ఈ బిల్లును పార్లమెంట్ లో పాస్ చేయించుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే రైతు దేశవ్యాప్తంగా అమ్ముకోవచ్చు అనేటువంటి మాట చెప్తున్నాడో, రేపు అమ్మబోయేది రైతు కాదు, అదానీ అంబానీలే అమ్ముతారు. ఆ పంటలు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ధర కొని నిలవబెట్టుకొని ధర కృత్రిమ కొరత సృష్టించి ధరలు పెంచి అమ్మే అవకాశం ఉంది. అలా ఉల్లిగడ్డలు చూస్తా ఉన్నాం, 100 రూపాయల కిలో. కానీ కేవలం వర్షాల వల్ల పంట నష్టపోయింది నేను కాదనడం లేదు, కొంత నష్టపోయింది. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని వ్యాపారస్తులు ఉండేటువంటి సరుకును ఆపుకొని 100 రూపాయలకు ఒక కిలో ఉల్లిగడ్డ అమ్మేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆ ప్రకారంగా ఈ రోజు మోడీ గారు ఈ దేశ రైతులకు రెట్టింపు చేస్తున్న వ్యక్తి దేశంలో ఉండే రైతుల యొక్క ఆదాయాన్ని కొల్లగొట్టే ప్రయత్నం ఈ రోజు అంబానీ అదానీల జేబులు నింపే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా రైతుల నిరసన తెలియజేయడానికి 2 కోట్ల సంతకాలు సేకరిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ప్రతి మండలం నుంచి ఒక 2000 సంతకాలు, తెలంగాణలో ఉండేటువంటి 559 మండలాల నుంచి 12 లక్షల సంతకాలు సేకరించి రేపు 10, 11వ తేదీ లోపల ఢిల్లీకి పంపడం జరుగుతుంది. ఇక రాష్ట్ర గవర్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ గారు వ్యవసాయం లాభసాటిగా, వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండుగ చేస్తాననేటువంటి వ్యక్తి ఈ రోజు సన్న ఓట్లు వేయమని చెప్పినారు. మీరు సన్న ఓట్లు వేయమని ఏ ప్రభుత్వానికి ఏ ముఖ్యమంత్రికి చెప్పే అధికారం లేదు.
ఈరోజు మొక్కజొన్న పండించొద్దు అని చెప్పే అధికారం ఎవరికి కూడా లేదు. అయినా ఆయన ఏదో నిర్బంధ వ్యవసాయం అని ఏవో కొత్త కొత్త మాటలు చెప్తా ఉన్నాడు. అలాంటి సన్న ఓట్లు ఆయన రైస్ మిల్లర్స్ తో కుమ్ముక్కై ఒప్పందం చేసుకొని ఆ రైస్ మిల్లర్స్ రైతులు పండించిన సన్న ఓట్లను మిల్లాడించి ఆ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయాలి, తెలంగాణ బ్రాండ్ తో ఎక్స్పోర్ట్ చేయాలి, దాంట్లో కూడా లాభం పొందాలనే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల, రోగాలు ఎక్కువ ఉండడం వల్ల వరి పంట అనుకున్నంత ఆశాజనకంగా లేదు. పెట్టుబడి పెరిగింది, దిగుబడి తగ్గింది. ఇలా అమ్ముకుందామని పోతే కేంద్రం ప్రకటించిన 1888 రూపాయలు కూడా ఇవాళ ఏ రైస్ మిల్లర్ కొంటలేడు. ఇంతవరకు ఒక్క సెంటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. పోయిన సంవత్సరం ప్రతి గ్రామంలో మహిళా సంఘాలు కొన్నారు. కేంద్ర ప్రభుత్వం 13,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఇచ్చింది ధాన్య సేకరణ గురించి అని. కానీ ఈయన సన్న ఓట్లు అని చెప్పిన తర్వాత కేంద్రం ఎప్పుడు కూడా లావు ఓట్లే ఉంటుంది తప్ప సన్న ఓట్లు కొనదు. అందుకని ఈ సంవత్సరం రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి 13,000 కోట్లు ధాన్య సేకరణకు ఇవ్వలేకపోవడం వల్లనే ఈయన తన చిల్లి గవ్వలేదు. ఎందుకంటే మిషన్ భగీరథకు కాళేశ్వరం ప్రాజెక్టుకి అన్ని అయిపోయినాయి, మిగిలిన పైసలు ఆయన ఇంటికి పోయినాయి. అలాంటి సమయంలో ఒక్క సెంటర్ కూడా ఈ రోజు మార్కెట్ యార్డ్ లో గానీ గ్రామంలో గానీ మహిళా సంఘాలు గానీ ఏర్పాటు చేసుకోవడం వల్ల రైతులు మిల్లర్స్ పైన ఆధారపడి ధాన్యం తీసుకపోతే 1600కు, 1500కు, 1400కు అడుగుతా ఉన్నారు. కానీ 1888 రూపాయలకు ఏ ఒక్క మిల్లర్ కూడా కొనడానికి సిద్ధంగా లేడు. మేం డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ముఖ్యమంత్రి గారిని, మీరు ఛత్తీస్గఢ్ లో ఏ మాదిరిగా క్వింటాల్ ఓట్లు 2550 రూపాయలు కొంటున్నారో మీరు కనీసం 2500 రూపాయలకు ఈ రాష్ట్రంలో కొనాలి. రైతుకు ఈ వరి ధాన్యం లాభసాటిగా ఉండే విధంగా చేయమని మేము కోరుతా ఉన్నాం. పండించిన మొక్కజొన్నలు పండించిన రైతుల నుంచి కూడా ధాన్య సేకరణ జరగాలి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 1870 రూపాయలు వాళ్ళకు కూడా అందాల్సిన అవసరం ఉందని మాట చెప్తా ఉన్నాం. అందుకని కేసీఆర్ గారికి, అదే మాదిరి రాష్ట్రపతి గారికి మేము సేకరించిన సంతకాలు 10వ తారీఖు లోపల హైదరాబాద్ చేరవేసి అటు నుంచి గవర్నర్ గారికి, అటు నుంచి రాష్ట్రపతి గారికి శ్రీమతి సోనియా గాంధీ గారి ద్వారా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినదినమైన నవంబర్ 14వ తేదీ నాడు అందజేయడం జరుగుతున్నటువంటి కార్యక్రమం. అలాంటి మంచి కార్యక్రమంలో ఇక్కడ ఉండేటువంటి నాయకులందరూ కూడా కాశీరెడ్డి గారు కానీ, గంగాధర్ గౌడ్ గారు కానీ, అదే మాదిరి నరసింహన్న కానీ, లేకుంటే రేమతుల్లా అధ్యక్షుల వారు కానీ, మిగతా పెద్దలందరూ కూడా ఈ రోజు చాలా పెద్ద ఎత్తున రైతాంగం కూడా స్వచ్ఛందంగా వచ్చి అవును 2500 రూపాయలు క్వింటాలకు రావాలనేటువంటి మాట చెప్పి వాళ్ళు సంతకాలు పెట్టిపోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదానీలు వాళ్ళ వ్యాపార